కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి, సంక్షేమం కొనసాగుతున్నాయని రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. బనగానపల్లె పట్టణంలో 2 కోట్లతో నిర్మించిన సీసీ రోడ్లను, డ్రైనేజీ కాలువలను రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ప్రారంభించారు. పట్టణంలోని ఆస్థానంలో లాల్ మసీద్ గోపాల్ నగర్లో నిర్మించిన రోడ్లను, డ్రైనేజీ కాల్వలను ప్రారంభించారు. కూటమి ప్రభుత్వం సంక్షేమం, అభివృద్ధి పనులను చేపడుతున్నట్లు హ్యాట్సప్ చేశారు. బనగానపల్లె ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే రోగుల కొరకు ఉచిత మినరల్ వాటర్ ప్లాంట్ను కూడా ఏర్పాటు చేసినట్లు తెలిపారు. కార్యక్రమంలో పలువురు అధికారులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
739 పనులకు గాను 75 కోట్ల రూపాయలు, 166 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసి వివిధ గ్రామాలలో కూడా సీసీ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ ఇవన్నీ కూడా పంచాయతీరాజ్ శాఖ తరపు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా బీసీ సంక్షేమ శాఖ తరపు నుంచి 6 కోట్ల 6 లక్షలు, ఆర్డబ్ల్యూఎస్ గ్రామీణ నీటి సరఫరా నుంచి 36 పనులకు గాను 3 కోట్ల 31 లక్షలు, సమగ్ర శిక్షా అభియాన్ నుంచి 63 పనులకు గాను 14 కోట్ల 58 లక్షలు, R&B national highway తరపు నుంచి 344 కోట్ల రూపాయలు, సోషల్ వెల్ఫేర్ ద్వారా 178. అదేవిధంగా బనగానపల్లి జుర్రేరుకు సంబంధించి ఏదైతే ఈ యొక్క వాగు స్ట్రెంథనింగ్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో అది కూడా 6 కోట్ల 30 లక్షల రూపాయలు నిధులు చేసి పనులు కూడా మూడవుతున్నాయి. ప్రజలందరికీ ఒక్కటే విన్నవిస్తా ఉన్నాను, ఏదైతే బనగానపల్లె పట్టణం నన్ను ఆశీర్వదించారో, బనగానపల్లె పట్టణాన్ని ఆశీర్వదించినటువంటి కానీ నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకోవాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారి సహాయ సహకారాలు, అదేవిధంగా గౌరవ నారా లోకేష్ బాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో ఈరోజు ఈ నిధులన్నీ కూడా తీసుకువచ్చి ఈరోజు బనగానపల్లె నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపించాలి. అభివృద్ధి బాటలు నడిపించి ఈ యొక్క నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలని ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ ప్రతి చోట కూడా పనులు మొదలు పెడతా ఉన్నాము.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.